Welcome to D Y News.
Vijayawada Kanuru postal bank బ్రాంచ్లో సిల్వర్ జూబ్లీ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా కస్టమర్లకు, కానూరు బ్యాంక్ ఖాతాదారులకు సంస్థ తరఫున క్యాపిటల్ హాస్పిటల్ వారి సౌజన్యంతో అందరికీ మెడికల్ క్యాంపు నిర్వహించి వైద్య పరీక్షలు చేసి మందులు అందజేశారు. ఈ కార్యక్రమంలో కోస్టల్ బ్యాంక్ సిబ్బంది, క్యాపిటల్ హాస్పిటల్ సిబ్బంది, manager GAG Prasad, ex GM Sambasivarao, Ramarao, Chandramouli, doctor Pranav Raghava తదితరులు పాల్గొన్నారు.
ఈ బ్యాంకుతో అంటే మాకు మూడు తరాల కనెక్షన్ అనమాట. మా ఫాదర్ టూ థౌజండ్లో అకౌంట్ ఓపెన్ చేసుకున్నారు ఇక్కడ. తర్వాత నేను చేశాను, మా అబ్బాయి కూడా ఇక్కడ అకౌంట్ ఉందన్నమాట. ఈ అన్ని బ్యాంక్స్తో కంపేర్ చేస్తే ఈ బ్యాంకులో ఉన్న సర్వీస్ మీకు ఎక్కడా దొరకదు. సాంబశివరావు గారు చెప్పినట్టుగా బ్యాంక్ వాళ్ళు కస్టమర్ దగ్గరికి వస్తారనమాట. మనం బ్యాంక్కి వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఏ సర్వీస్ కావాలన్నా సరే జస్ట్ వాళ్ళకి చెప్తే చాలు, మన దగ్గరికి వచ్చి ఆ సర్వీస్ మనకి చేసి వెళ్తుంటారు అనమాట. అలాంటి ఆపర్చునిటీ కానీ అలాంటి సర్వీస్ కానీ ఏ బ్యాంకు చేయదు. అది అది అందుకే ఈ బ్యాంక్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ జరిగిన సందర్భంగా ఇంకా చాలా మంచిగా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ సెలవు. Coastal bank
నీ లోగో కాదు, మనోడికి ఉపయోగపడద్దు అంటున్నా. రెండు లోగోలు ఉన్నాయి కదా, ఆ రెండు లోగోలు పెట్టి వాయిస్ తీసుకో, వీడియో తీస్తా. మా థర్టీ సెకండ్స్ వాయిస్ ఆయన ఒక్కడిని ఇమ్మను.
నమస్తే అండి, నా పేరు శ్యాంప్రసాద్ బల్లోడు. పదకొండు సంవత్సరాల నుంచి coastal local area bank accounts maintain చేస్తున్నాము. ఎఫ్డీలు, ఆర్డీలు ఇవన్నీ. ఈ బ్యాంక్ సిస్టమ్స్ అన్ని టైమింగ్స్ కానీ ఇవన్నీ బాగున్నాయండి. కేరింగ్, డెవలపింగ్, ఇంప్లి ఇంప్లిమెంటింగ్ కూడా బాగుందండి.
స్టాఫ్తో కూడా మాకు మంచి కమ్యూనికేషన్ ఉంటుంది. ఏ ప్రోడక్ట్స్ వచ్చినా, ఏ వచ్చినా కానీ మాకు ముందు ఇన్ఫార్మ్ చేస్తారు. ప్లస్ స్టాఫ్ కూడా మాకు టైమింగ్స్ మెయింటైన్ చేస్తారు బాగా. వచ్చిన వాళ్ళు మళ్ళీ రండి అనే ఆన్సర్ లేకుండా బాగా రాగానే వెంటనే పని చేసేసి చేపిస్తారు. ఈవినింగ్ రండి, మళ్ళీ రండి అనే క్వశ్చన్స్ కానీ ఆన్సర్స్ కానీ ఏమి ఉండవండి. వెంటనే పని అయిపోతుంది. ఈ బ్యాంక్లో చాలా బాగుందండి. మేము లెవెన్ ఇయర్స్ నుంచి మెయింటైన్ చేస్తున్నాము. మా ఫ్యామిలీస్ మొత్తం ఎయిటీన్ మెంబర్స్ కూడా ఈ బ్యాంక్లో మేము డిపాజిట్స్ కానీ, ఫిక్స్డ్ డిపాజిట్స్, ఆర్డీలు కానీ అన్నీ మెయింటైన్ చేస్తామండి. బాగుంటుంది. ఎంత కేర్ కేరింగ్ తీసుకుంటారో డెవలపింగ్ అలాగే ఉంటుంది, ఇంప్లిమెంటింగ్ కూడా అలాగే ఉంటుంది. మనీ మనం ఇక్కడ పెట్టుకున్న మనీ కూడా మనకి ఇంప్లిమెంట్ ఎలా అవుతుంది, ఇన్వెస్ట్మెంట్స్ ఎలా ఉంటాయి, బాగుంటాయి అని చెప్పేసి ముందే మనకి అన్ని డెమో ఇస్తూ ఉంటారండి. ఒక స్టాఫ్, ఒక మేనేజర్ అని కాదు, టోటల్ స్టాఫ్ కూడా మనకి మనం పెట్టిన అమౌంట్ ఎలా ఇంప్లిమెంట్ అవుతుంది, వాటి గురించి ఏంటి అనేది మొత్తం మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారండి. చాలా బాగుంటుంది. Thank you అండి.
ఎన్ని బ్రాంచ్లు ఉన్నాయి సార్ మనకి?
Fifty branches. Fifty branch.
Fifty branches మొత్తం ఏపీలో. Overall A P. Overall A P.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.